అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ఈరోజు సింహరాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటి తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఫోన్ కాల్ చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అయితే మీ వీధిలో ఉన్నటువంటి స్త్రీ ఎందుకు మీకు ఫోన్ కాల్ చేస్తుంది? అసలు ఈ ఫోన్ కాల్ రూపంలో ఎటువంటి వార్తలు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? దీనివల్ల ఎటువంటి పరిస్థితులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మిగిలిన అంశాలు కూడా అన్ని మీ జాతక ఫలితాలు కూడా రేపటి రోజున ఏ విధంగా కనబడుతున్నాయి, ఇక అదేవిధంగా ఎటువంటి ప్రతికూలతలు అనుకూలతలు మీ యొక్క జీవితంలో కనబడుతున్నాయి, ఇటువంటి పూర్తి అన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కొంచెం చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశికి పరిధికి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వాన్ని కలిగి మీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారిది చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు దేన్నైనా సాధించాలి అనుకుంటే పట్టుదలతో కానీ సాధించగలుగుతారు. స్వయం కృషితో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని చెప్పి అనుకుంటారు. ఇక వివరాల్లోకి వస్తే కనుక రేపటి రోజున మీకు జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరి యొక్క శక్తి దండం అనేది విజయం అంటే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఇతరుల యొక్క సహకారంతో మీరు ధనాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. దానికి కావాల్సింది మీ యొక్క ఖచ్చితమైనటువంటి ఒక నమ్మకం అనేది కూడా మీకు ఉండాలి. ఈ యొక్క పాత ఒప్పందం మీకు కొన్ని సమస్యలను అయితే కలిగించగలదు. ప్రతిసారి కూడా మీకు ప్రేమను చూపించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. కొన్నిసార్లు ఎందుకు మీ యొక్క సంబంధాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయి. ప్రముఖ వ్యక్తులతో మాట్లాడడం వల్ల మీ మంచి మంచి పథకాలు అనేటివి కరిగింపవుతాయి. ఈరోజు అయితే మీకు అటెన్షన్స్ని కోరుకున్నటువంటి ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు అయితే మీ యొక్క వైవాహిక జీవితంలోని అన్నీ కూడా ఆనందంగానే కనిపిస్తున్నాయి. తాండవిస్తూ మిమ్మల్ని అయితే ఆనందబ్బ చేస్తూ ఉంటుంది. మీ యొక్క మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవితం కోసం బెల్లము మరియు ఆహార ధాన్యాలను కోతులకు తినిపించండి. మీరు చేసినటువంటి అన్ని దోషాలు కూడా తొలగిపోయి ఆరోగ్యవంతమైన జీవితాన్ని అయితే ఖచ్చితంగా కూడా గడపగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున ఎటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా ప్రతికూలత కనిపిస్తున్నాయి? అయితే ఒక స్త్రీ ఎవరు? ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో ఎటువంటి రేపటి రోజునైతే మీరు మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే అందుకోబోతున్నారండి. మీ కుటుంబ సభ్యులతో ఒకరైనటువంటి వ్యక్తితో చిన్న చిన్న వాగ్వాదాలకు తలెత్తేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీరు ఒక నూతనమైన వ్యక్తితో పరిచయం ఏర్పరచుకున్నటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరైతే ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక రాజకీయ నాయకులను కలిసి మీకున్నటువంటి సమస్యల గురించి చర్చించేటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే చాలా కాలంగా మీరైతే ఈ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జీవితంలో అయితే ఈరోజు రాబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అయితే మీరైతే అందించుకోబోతున్నారు. వారితో కొన్ని అంశాలు అయితే మీరు చర్చించబోతున్నారు. ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు వారి ద్వారా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాజకీయ అంశాలపైన ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులు, ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజునైతే అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఈ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉంటూ మీ యొక్క పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుందండి. మీ పెద్దలను ఒప్పించడానికి ఒక వ్యక్తి అయితే మీకు తోడుగా నిలవబోతున్నాడు. అది మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధువులు కావచ్చు, లేదంటే మీ ప్రాణ స్నేహితులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీకు తోడుగా మీకు మద్దతుగా నిలబడి మీ యొక్క పేరెంట్స్తో కానీ మీ యొక్క బంధుమిత్రులతో కానీ మాట్లాడి మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు మీ యొక్క పెద్దల నుండి కూడా ఆమోదాలు కనిపించేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ చేసి మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక ఆందోళన కలిగించేటువంటి వార్తనైతే మీకు తెలియబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగింపజేసేటువంటి ఒక విషయం. ఇది వరకు మీరు ఇది ఈ వార్తను విందామని చెప్పి అసలు ఊహించలేరు. అక్కడ ఊహించినటువంటి వార్తను తెలియజేస్తారు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సంబంధించినటువంటి ఆ వార్త అనేది, ఆ నిజం ఏదైతే ఉందో ఆ యొక్క నిజాన్ని మీరు తెలుసుకొని మీరు చాలా ఆశ్చర్యాస్పదలకు గురయ్యేటువంటి అంశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే మీరు జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయండి. అయితే ముఖ్యంగా మీ యొక్క సంతాన విషయంలో, వారి నడవక విషయంలో అయితే మీరు ఎంతో మీరు జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. కానీ ఊరికే వారిని అనుమానిస్తే మొదటికే మోసం వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలలో మీ విద్యార్థిని విద్యార్థులతో మనం చూస్తున్నట్లయితే మీకైతే చదువుపై ఆసక్తి పెరిగేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే సాధించబోతున్నారు. ఎవరైతే పోటీ పరీక్షలు సిద్ధమైనటువంటి ఉన్నారో వారికైతే సానుకూలమైన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అదేవిధంగా మీ యొక్క గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుంచి మీరు కోలుకున్నటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆరోగ్యం ఆడినటువంటి ఆటల పోటీలో పాల్గొనడానికి ఇది మీకు అంతా కూడా మేలు కల్పిస్తుంది. ఆర్థిక పరిస్థితులను మెరుగుదల అనేది మీరు ముఖ్యమైనటువంటి కొనుగోలు చేయడానికి మీకు అంతా కూడా కనిపించే విధానంగా ఎక్కువగా పరిస్థితులే కనిపిస్తున్నాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతిని కలిగింపచేసేటువంటి వారితోనూ ప్రముఖులతోని పరిచయాలు పెంచుకోవడానికి తగినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దిన ప్రేమకై జీవితము కొంతవరకు వివాదాలకు గురి అవుతాయండి. సరైనటువంటి సమయానికి రాజకీయాలన్నీ కూడా పూర్తి చేయడం వలన వృత్తిపరంగా మంచి లాభాలను అయితే పొందుకోగలుగుతారు. ఈరోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించేటువంటి బోలెడన్ని ఆహ్వానాలను అందుకోగలుగుతారు. ఇంకా సంబరంగా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక బహుమతిని కూడా అందుకోబోతున్నారు. మీ యొక్క బంధువులు ఈరోజు అయితే మీ యొక్క వైవాహిక జీవితము ఆనందాన్ని కొన్ని ఇబ్బందులన్నీ తెచ్చిపెట్టవచ్చు. అదేవిధంగా నూతన మీకు మీరుగా నూతన విషయాలు నిర్మించుకుంటే అది మీకు నిరాశ గురి చేయక తప్పదండి. అతిగా ఖర్చు చేయడం వల్ల మీరు యొక్క అధిక బలాలన్నిటివి కళలో కూడా దూరంగా ఉండే విధానంగా చేసుకోండి. ఇక స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ అయితే నిర్వర్తించగలుగుతారు. మీ యొక్క శ్రీమతికి మీరు బాగా వినసొంపుగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్టివ్గా ఓదార్పుగా అయితే ఇవ్వగలుగుతారు. కొత్త క్లయింట్లతో చర్చలు కూడా ఇది అద్భుతమైనటువంటి రోజు. ఆటల జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి విషయము. కానీ అతిగా ఆడడం వల్ల మీ యొక్క చదువు మీద ఇంట్రెస్ట్ ప్రభావితం అనేది లేకుండా కనబడుతుంది. ఒకరిపై పట్ల ఒకరికి అభిప్రాయం ఉంటుంది కదా, మీరిద్దరు కూడా ఇప్పుడు కూడా చాలా సున్నితంగా కలిసి మర్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఈ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, బాధలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా మీరు దూరంగా చేసుకోవడానికి ఇంకా పారేటువంటి నదిలో పసుపును కలపండి. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా కూడా అందుకోగలుగుతారు. మీ నుండి సమస్యలు అనేటివి ఖచ్చితంగా దూరం అవుతాయి. ఈ విధంగా రేపటి రోజున ప్రతికూలమైన అంశాలను అంశాలు గడిచిపోతుందండి. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలన్నీ కూడా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంత ప్రయత్నిస్తుందో శివనామస్మరణ కూడా అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పాటించండి, దుర్గా చాలీసా పాటించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి
బాగా గట్టిగా నమ్ముతారనమాట. వీరు మితిమించినటువంటి ప్రేమను చూపిస్తారు, మితిమించినటువంటి చనువు చూపిస్తారనమాట. అది ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. దీనివల్ల ఏంటంటే మీ యొక్క ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనుషులే మనని మనుషుల దగ్గర కూడా మనము ఎన్ని రకాలైనటువంటి కండిషన్స్తో ఉండాలని చెప్పేసి కొంచెం చూపిస్తుంటారనమాట. దానివల్ల ఏంటంటే మీరు కొన్ని రకాల అవమానాలను ఎదుర్కొనే అవకాశాలు కూడా గట్టిగా కనిపిస్తున్నాయి. ఎవరు ఎందుకంటే మీరు కుటుంబ సభ్యులను చూసినట్లయితే మీరు భార్య అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు, మీ సంతానం, మీ బిడ్డలు అవ్వచ్చు. ఇలా ఏంటంటే ఒకరు ఒకరికి మీరు ఎంత కుటుంబం కోసం కష్టపడుతుంటారో వీరి కష్టాన్ని గుర్తించారు. వీరి యొక్క మాట అన్నా కూడా ఊరుకోరనమాట. మీరు ఒక మాట అంటే ఆ అవతల వారి దగ్గర నుంచి నాలుగు మాటలు ఎదురు సమాధానాలు రావడము మీరే చూస్తారు. నువ్వెంత అని చెప్పి ఇటువంటి మాటలు సింహరాశి వారు గత కొంతకాలం నుంచి ఎక్కువగానే పడుతున్నారని చెప్పుకోవచ్చు. వీరికి ఎక్కడ కూడా మర్యాద అనేది చాలా కూడా ఉండదండి. ఏంటంటే చాలా గౌరవంగా మర్యాదగా ఉన్నటువంటి వ్యక్తులతో ఇవాళ రోజున సడన్గా ఏంటంటే ఒక చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి దానికి కారణం ఏంటంటే మీరు చూపించేటువంటి అతి ప్రేమ. అదైనా సరే అతి ప్రేమ చూపించడం తప్పు కాదు, కానీ అతిగా చూపించినప్పుడు ఏదైనా సరే అమృతం కూడా విషంలాగా మారుతుందనమాట. చక్కెర మనకి తీపి అనేది ఎక్కువైనా అది మనం తినలేము కదా, తాగలేము కదా అండి. అది మనకి కాఫీలో కానీ టీలో కానీ చూడండి, పంచదార ఎక్కువ వేసుకుంటే తీపి టీ తాగుతామా? అలాగే కూరలో ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఆ కూరను మనం తినగలుగుతామా? అలాగే పై పైన ప్రేమైనా పగ అయినా సరే ఇలాంటివన్నీ గమనించుకుంటూ పోతే మీ ప్రేమ కూడా అతిగా ఉండడం వల్ల అదే మిమ్మల్ని మీకు అంటే నా అన్నటువంటి వ్యక్తుల మధ్య మిమ్మల్ని తక్కువ చూపించే సందర్భం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి ఆత్మాభిమానం అనేది చాలా ముఖ్యమండి. బిడ్డల్ని ప్రేమించాలి, నమ్మేటువంటి బంధాన్ని ప్రేమించాలి, గౌరవించాలి. కాదని మనము అనడం లేదు, కానీ మితిమీరితే మాత్రం అది వారి ముందలే మనం చులకన చేసిన అవకాశాలు ఉన్నాయి. అలాంటి వాటి వల్లనే మీరు ఇవాళ ఇబ్బంది పడవలసినటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి వారి అన్నీ కూడా కొన్ని ఏదైనా సరే మీరు హద్దుల్లో ఉంచగలిగితే మీకు చాలా మంచిది. మీరు చేయాల్సింది వారికి చేయండి, మీ బాధ్యత ప్రకారం అయితే అంతేకాని మరీ మిదించినటువంటి చదువునివ్వడం కానీ మీరు బాధపడుతున్నారు కాబట్టి కొంచెం చేసుకుంటే మీకు బాగుంటుందండి. ఇక ఐదో పాయింట్, సింహరాశి వారి యొక్క సంపాదన విషయానికి వస్తే కనుక వీరిని మనం మార్చినట్టయితే గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. రాకపోతే ఈ ఇంకా ఇప్పుడు కూడా డబ్బు విషయంలో మనం గమనించినట్లయితే బాగా ఇబ్బంది గట్టిగానే వస్తున్నాయండి. ఇప్పటికి కూడా బండి కదులుతుంటేనే కదులుతుంది అన్నట్టుగా ఉంటుంది, కానీ అది ఎంతవరకు కదులుతుందా ఏంటనే విషయం అయితే వీరికి మాత్రం తెలుసు అనమాట. బయటికి చెప్పుకోరు, వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది. అంటే బయటకి వీరు బాగాను బాధను ఎప్పుడు ఎక్కడ కూడా చెప్పుకోకుండా బయటికి అంటే చెప్పుకుంటే ఎక్కడ అలసైపోతామో చులకనైపోతామని చెప్పేసి మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటున్నారు. కుటుంబ వ్యక్తులు కూడా పెద్దవాళ్ళు చెప్పుకోవడం ఇష్టపడ ఉండదనమాట. అలాంటి వల్ల మీ యొక్క కష్టం కూడా ఎప్పుడు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి వీరేంటంటే మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని ఇబ్బందిని ఏవైనా ఉంటే కుటుంబంతో మీరు పంచుకోండి. బయట వాళ్ళు చెప్పుకోకుండా పర్వాలేదండి, ఎందుకంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాల్సింది మీరు. ప్రతిదో కుటుంబంతో మీకు అంతా కూడా అనుబంధాలు ఏర్పడి ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి విషయంలో కూడా మీరు కుటుంబంతో మీ కష్టాన్ని పంచుకోవడం వల్ల వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సహాయపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఏంటంటే మీ ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులు వస్తూనే ఉంటాయి. కాబట్టి కొన్నాళ్ళు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి, కానీ మీరైతే మాత్రము నిలదొక్కుంటారు, మంచి స్థాయిలో నిలబడతారు. మీరు తెలిసినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారం ఏదైనా సరే కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క స్థాయిలో నిలబడగలుగుతారు, ఆర్థికంగా పుంజుకోగలుగుతారు అనమాట. అప్పుల సమస్యలు ఏదైనా ఉన్నా కూడా వాటి నుంచి బయటపడతారు. కొంచెం ఇబ్బందులు భయంకరంగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మీరు దైవాన్ని నమ్ముకొని ముఖ్యంగా శివారాధన చేసుకుంటూ మీరు నమ్ముకొని వెళ్ళినటువంటి మీకు బాగా కలిసి వస్తుంది.
ఇంట్లో కూడా శివారాధన చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే శివుడి యొక్క లక్షణాలు మీలో పుష్కలంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా నియమాలన్నిటివి ఆచరించండి. ఇక మీకు ఆరోపణ వచ్చినప్పుడు సింహరాశిలో ఉన్నటువంటి కోపం గురించి మనం దృష్టించినట్లయితే వీరికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే కోపం కూడా అంతే ఉంటుందండి. వీరు ఎవరినైనా సరే ప్రేమిస్తే ఎంత కోపంగా ఉంటారో అంతే ప్రేమ కూడా వీరు వీరికి ఒక మైనస్ పాయింట్ కూడా అవ్వబోతుందని చెప్పుకోవచ్చు. అంటే వీరికి కళ్ళ కపటం ఉండదండి. ఏదైనా సరే మనసులో పెట్టుకు పైకొట్టి నటించడం అనేది వీరికి అసలు చేత కాదనమాట. వీరికి ఒక్కొక్కసారి తీవ్రంగా మాట్లాడడం రాదు, ఎందుకంటే నటించడం చేత కానీ వ్యక్తులు. ధన్యవాదాలు ఇంతవరకు చూస్తున్నందుకు.